భూమి, ఏం చేస్తున్నావు భూమి?
ఈరోజు నా బిడ్డకి ఏమైందో ఏమో, వంట పనిలో అమ్మకు help చేయాలి అన్నందుకు మరి ఫీల్ అయినట్టుంది ఏమో. వచ్చింది 2 గంటల నుండి గిన్నెలు కడుగుతూనే ఉంది. 2 గంటల నుండి ఎన్ని గిన్నెలు కడిగిందో చూస్తారా? ఈ రెండు గిన్నెలు కడిగిటి పెట్టింది. మెలిసా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరన్నా ఈరోజు వాటర్ ప్రాబ్లం వస్తే భయపడకండి. ఒక్కో గిన్నెకు దగ్గర దగ్గర రెండు మూడు బకెట్ల నీళ్లు వాడేస్తుంది. తల్లి, నువ్వు పని చేయకపోతే చాలే, ఏమొద్దులే, అమ్మకి help చేయకపోతే ఏం కాదులే.
No, I will help.
అయ్యా, నేను అన్న మాటలు మీ అయ్యా సీరియస్గా తీసుకున్నా మంచిగుండు. చూడు, ఒక్కరోజు పని చేయడంలో అమ్మకి help చేయన్నందుకు ఎంత కష్టపడుతుంది నా బిడ్డ. రోజు మొత్తం అడుగుతా, ఒక రోజు గిన్నెలు తోము, ఒక రోజు గిన్నెలు తోమని. ఎప్పుడైనా తోమినావా?
ఇది భలే ఉంది. హీరో హీరోయిన్ కొట్టుకుని కమెడియన్ కొట్టినట్టు ఉంది ఇక్కడ.
ఇది మాత్రం ఆపుతలేదయ్యా. అయ్యా, పెద్ద గిన్నె తీసుకుంది. అయ్యా, పెద్ద గిన్నె, అయ్యా, పెద్ద గిన్నె తీసిందంటే ఇప్పుడు ట్యాంకెడ్ నీళ్ళు కథం అంతే. ఇంకా మా చాలు మా, ఇంకా ఈరోజు చాలా పని చేసినాం, ఇంకా ఆపేయి ప్లీజ్.
నేను ఆపను.